ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
విశస్వా సర్వా వాంఛంతో
సార్, ఇలా చూడండి సార్.
ప్రసదో ధ్రువాచో ధ్రువా పృథివీ.
ఈ అన్న క్యాంటీన్ మరి గత ప్రభుత్వం ఎప్పుడు లాక్కోవటం, దోచుకోవడం తప్ప పెట్టడం అలవాటు లేని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది. మరి పునఃప్రారంభం ఈరోజు అన్నదానం క్యాంటీన్ ఈరోజు పునఃప్రారంభమైంది. సుమారు 350 మందికి టిఫిన్తో పాటు 350 మందికి భోజనాలతో ప్రారంభమైంది. ఒకవేళ ఈ తాకిడి ఎక్కువ అయితే పెంచడానికి కూడా అన్లిమిటెడ్గా సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనప్పటికీ రెక్కాడితే డొక్కాడిన బతుకుల్లో ఉదయాన్నే లేచి మరి పనులకు వెళ్ళవలసిన పరిస్థితిలో ఎవరు టిఫిన్ చేసుకోవడం వీలు కాదు, అది మీ అందరికీ తెలుసు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈసారి కొత్తగా కూడా టిఫిన్ పెట్టడం అవసరం. ఇడ్లీ 3 ఇడ్లీ చట్నీతో, అలాగే ఒకవేళ పూరీ కావాలనుకుంటే 2 పూరీ అందుబాటులో ఉంచుతారు. ఏదేమైనప్పటికీ పేదలకి అన్నం పెట్టే దిశగా ఆయన ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. దీని వెంటనే ఇది ఆచరణలో కూడా పెట్టడం జరిగింది. హై స్టాండర్డ్స్తో ఫుల్ క్వాలిటీతో ఇక్కడ ఫుడ్ పెట్టడం జరుగుతుంది. నేను ప్రతిరోజు టిఫిన్కి ఇక్కడే ప్రజల మధ్య తింటాను. అదేవిధంగా ఈ అన్నదానం కూడా ప్రతి వారానికి ఒకసారి 2 సార్లు ఇక్కడ రావడం జరుగుతుంది. మరి పేదలకు కడుపు నింపే ఈ అన్నా క్యాంటీన్లు సుమారు 100 క్యాంటీన్లు ఈరోజు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అలాగే మిగతా 75 కూడా అతి త్వరలోనే నెల రోజుల్లోపు మొత్తం స్టేట్ వైడ్ 175 అన్నా క్యాంటీన్లు అతి త్వరలోనే ప్రారంభమవుతాయి. ఈ రోజు అయితే మాత్రం 100 క్యాంటీన్లు ప్రారంభమవుతూ ఉన్నాయి.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున సుమారు 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఆనాడు మేము ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలోని మేము తెలియజేసాం. ఖచ్చితంగా ఏ అంశం మీద మేము తెలియజేసామో అన్నిటినీ మేము ఈ సుమారు 6 నెలల లోపలే పూర్తి చేస్తామని కూడా మేము ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. దానికే ఆదేశంగా ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఏ విధంగా పేద ప్రజలు భోజనం సరిగ్గా తిండి లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఆనాడు 2014 నుంచి 19లోని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని అప్పుడు అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. చాలా పొద్దున పొద్దున పూట బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్, డిన్నర్ అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు ఎన్నికల ముందు మాత్రం వాళ్ళు ఇవన్నిటిని ఏమి మేము తీసేయము, అన్ని మేము ముందుకు తీసుకెళ్తామని మాటిచ్చి అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం ఉన్నవన్నీ కూడా అన్న క్యాంటీన్ కూడా తీసేయడం జరిగింది. ఆ రోజుని పేదలు వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు పడుతున్న కష్టాల పక్షాన మాత్రం ఈ వైసీపీ ప్రభుత్వం ఆనాడు అసలు పట్టించుకోలేని పరిస్థితి. ఏదైనా సరే మేము మళ్ళీ